హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ కొరకు నేను ఒక చిన్న కవిత్వంలో రాసుకున్నాను. అమ్మ, నన్ను ఈ అనంతమైన విశ్వానికి పరిచయం చేసిన నా తల్లి మాతృమూర్తికి వందనం. అమ్మ, నీ శక్తి మేరకు నన్ను ఈ స్థాయికి తీర్చిదిద్దినందుకు అమ్మ నీకు పాదాభివందనం. అమ్మ, నన్ను ఈరోజు నలుగురు మంచి అంటున్నారు అంటే అది నువ్వు నేర్పిన సంస్కారం. అమ్మ, నీకు వందనం. అమ్మ, జరిత పక్షి మాదిరిగా మట్టిలో గింజను తెచ్చి నన్ను మట్టిలో మాణిక్యంలా సాకినందుకు నీకు పాదాభివందనం. నా తుంటలి అల్లరితో నీ కష్టాన్ని మైమరుస్తూ సంతోషంతో మురిసిన నా తల్లికి వందనం. అమ్మ, ఏ జన్మ పుణ్యమో నీకు సేవ చేసే భాగ్యం కలిగినది. అమ్మ, నీకు మరలా సేవ చేయాలన్నని మనసు ఆరాటపడుతూ ఉంది. శీఘ్రమే తిరిగిరా అమ్మ. మరో జన్మనే కాదు అమ్మ, ఎన్ని జన్మలకైనా నీకు పుత్రుడిగానే పుట్టాలన్న కోరిక ఉంది. సదా నా మదిలో నీ జ్ఞాపకాలతో నీ చిన్న కుమారుడు శివహరి.